Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో మనందరికీ బాగా తెలిసిన, మనందరి అభిమానాన్ని పొందిన ప్రముఖ సినీ హాస్య నటులు సుదర్శన్ గారు ఉన్నారు. అదే అండి, గుండెనే ఆయన బ్రాండ్గా చేసుకున్న gundu sudarshan గారు ఉన్నారు. మరి సుదర్శన్ గారి కోసం ఒక రెగ్యులర్ ఇంటర్వ్యూ లాగా కాకుండా ఒక చిట్ చాట్ ప్రోగ్రామ్ లాగా ప్లాన్ చేసాం. మరి ఆ ప్రోగ్రామ్కి సుదర్శన్ గారిని ఫన్నీగా అడిగేద్దాం, సిల్లీగా నవ్వేద్దామని పేరు పెట్టాను. సో సుదర్శన్ గారితో మాట్లాడి మరి మీరందరూ కూడా ఎంటర్టైన్ అవుతారు అని ఉద్దేశిస్తూ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. హలో సుదర్శన్ గారు, welcome to our YouTube channel. మీరు కొన్నేళ్ళుగా కొన్ని పత్రికలలో పాఠకులు, అలాగే సెలబ్రిటీస్ అడిగే ఎన్నో చిలిపి చిలిపి ప్రశ్నలకి మీదైన స్టైల్లో ఒక మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది యూస్ చేసి మీరు చాలా డిఫరెంట్గా ఫన్నీ ఫన్నీగా ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. అండ్ అది చాలా పాపులర్ కూడా. మరి సేమ్ అదే హ్యూమర్ని మా వ్యూవర్స్కి కూడా అందించాలి అని నేను కొన్ని క్వశ్చన్స్ తోటి ఈరోజు ఈ చిట్ చాట్ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేశాను sir. So let's begin. Once again welcome to our channel. And నా పేరు అక్షర.
ఏంటి అక్షర?
ఎస్.
ఏంటి అంటే అక్కడే ఉండిపోయావా? అంటే అక్కడే ఉండిపోయావా వాళ్ళ దగ్గరే? భాష దాకా రాలేదా?
భాష కూడా నేర్చుకున్నాను సార్, ఇక్కడ దాకా వచ్చా అందుకే.
ఓ, సో అయితే ఈసారి భాష అని కూడా పెట్టుకో, అక్షర భాష.
సో ఈసారి భాష అని కూడా.
లేదు
ఓకే, ఏంటి అలా పెట్టుకోవాలా ఇప్పుడు పేరు? నేను
పర్వాలేదు, వస్తే చాలు. అక్షర బాగుంది, గుడ్, Super super, nice, చక్కటి తెలుగు పేరు అక్షరం.
వచ్చొచ్చు, తెలుగు అమ్మాయి. Thank you. ఓకే,
నువ్వు చెప్పావు కదా, నేను చెప్పాలి కదా మరి.
చెప్పండి.
నా పేరు Sudarshan, Gundu Sudarshan, Gundu Sudarshan.
Nice to meet you sir. Oh
ఇప్పుడు టోపీ గుండు, అక్షర భాష అనమన్నానని ఇప్పుడు టోపీ gundu Sudarshan. Okay, thank you.
sir, ఇప్పుడు మీకోసం సరదా సరదాగా కొన్ని క్వశ్చన్స్ రెడీ చేశాను. సరదాగా ఉంటుంది, మీ ఆన్సర్స్ సరదాగా ఉంటాయి కాబట్టి ఈ questions.
Okay,
Okay, so first question వచ్చేసి, మీకు కనుక దేవుడు ప్రత్యక్షం అయితే మీరు ఏ వరం కోరుకుంటారు?
నేను కోరుకున్నప్పుడల్లా ప్రత్యక్షం అని వరం కోరుకుంటాను.
అయితే ఈ లెక్కన ఎన్నిసార్లు ప్రత్యక్షం అవ్వాలి దేవుడు?
నేను కోరుకున్నప్పుడల్లా, తప్పదు కదా, ఇంకా అక్కడే కదా లాక్ చేసాం.
ఓకే ఓకే, తిరుపతిలో జుట్టు ఎందుకు ఇస్తారంటారు?
మళ్ళీ వస్తుందన్న గ్యారంటీ ఉంది కాబట్టి అనుకుంటా. నాకు రాదు కదా.
సార్, ఇప్పుడు దెబ్బకి దయ్యం కూడా భయపడుతుంది అంటారు, మరి దెబ్బకి భయపడనిది ఏంటిది?
వైఫ్ అంటారు, వైఫ్ అంటారు అని మా ఫ్రెండ్ చెప్పాడు.
రెండు కాదు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ ఆన్సర్ చెప్పండి.
నేను ఇంటికి వెళ్ళాలండి, మీరు డైరెక్ట్గా ఏదో ఫ్రెండ్ చెప్పారు, ఊరుకోవచ్చుగా అక్కడితో.
ఇప్పుడు స్వర్గం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనిపిస్తే ఏం చేయాలంటారు? స్వర్గానికి వెళ్ళాలని మాత్రం చెప్పకండి. స్వర్గం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకోవాలి?
లవ్ చేయాలి. లవ్ చేయకముందు మనం గడిపిందంతా స్వర్గమైనా అర్థమవుతుంది.
సార్ ఇప్పుడు ఇందాక ఒక ఆన్సర్ ఇచ్చారు మీరు, భార్యలు భయపడరు అని. నిజంగా భార్య భయపడరా సార్?
అంటే మొగుళ్ళకి భయపడరు, బొద్దింకలకి బల్లులకి వాటికి భయపడతారు. అందుకే మొగుళ్ళకి అవంటే ఒక రెస్పెక్ట్, ఒక జలసి. అదే మొగాళ్ళకి.
Okay sir, life after marriage అనే బుక్ ఈ మధ్య మార్కెట్లో హాట్ కేక్ లాగా అమ్ముడుపోతుంది, మీరు కానీ చదివారా?
And life after marriage crime and horror కంటెంట్కి ఏంటి అంత క్రేజ్ ఉందా?
Yes.
హాట్ కేక్స్లో అమ్మో, లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ అంటే క్రైమ్ అండ్ హారర్ కదా. నేను అలాంటి సబ్జెక్టులు చదవను.
My God. Okay, ప్రస్తుత బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ relationship మీద మీ అభిప్రాయం?
అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా, ముల్లే విరుగుద్ది, ముల్లే విరుగుద్ది.
అదేంటి సార్ సామెత రివర్స్ కదా?
అది అప్పుడు సామెత ఏంటి? అప్పుడు సామెత ఏంటి?
ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకుకే బొక్క.
ఆకే తిరుగుద్ది కదా. అది అప్పుడు, అదే అది అప్పుడు సామెత, ఇది ఇప్పుడు సామెత.
సార్ ఇప్పుడు అబ్బాయి తానే అమ్మాయిని ప్రేమిస్తే బెటరా, లేదా అమ్మాయి తనని ప్రేమిస్తే అప్పుడు అబ్బాయి ప్రేమించడం బెటరా?
మనిషి వెళ్ళి సముద్రంలో దూకితే బెటరా, సముద్రమే వచ్చి మనిషి మీద పడితే బెటరా, సునామీ ఏది బెటర్ అని అడిగినట్టుంది.
సార్ ముంబై నుంచి వచ్చి హీరోయిన్లుగా నటించే వాళ్ళకి మన లాంగ్వేజ్ తెలియనక్కర్లేదా?
జనాలకి వాళ్ళ లాంగ్వేజ్ తెలియక్కర్లేదు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ జాగ్రఫీ తెలిస్తే చాలు.
ఇప్పుడు ఐటమ్ సాంగ్స్లో భామలు బొత్తిగా కాస్ట్యూమ్స్ వేసుకోవట్లేదు, ఎక్స్పోజింగ్ మేనియానా?
మేనియా కాదు, ఫోబియా. ఫోబియా బహుశా కాస్ట్యూమ్స్ ఫోబియా అనుకుంటా.
ఓ
అంటే బట్టలు అంటే భయం, అవి వాళ్ళ ఒంటికి పడవు, అవి వాళ్ళ ఒంటికి పడవు.
ఓకే. ఇప్పుడు ఎడిటర్ని తెలుగులో సంపాదకుడు అని అంటారు, మరి డబ్బుల సంపాదనకి దానికి సంబంధం ఏంటి?
మరి వెహికల్స్ నిలిపే స్థలాన్ని పార్కింగ్ అంటారు, దానికి దీనికి ఏంటి సంబంధం?
మంచి చలికాలంలో కూడా ఏసీలో కూడా చెమటలు పట్టేది ఎప్పుడు?
నా గర్ల్ ఫ్రెండ్ని నేను ఏ జ్యువెలరీ షాప్కు తీసుకెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్ ఏంటి సార్ అన్నట్టు చూసేవిటి, ఒక ఎక్స్పెన్సివ్ కాస్ట్లీ ఓ జ్యువెలరీ ఏదో డైమండ్ నెక్లెస్ ఏదో కొనిపించినప్పుడు చెమటలు పడతాయి. ఏ కౌంటర్ దగ్గర బిల్లు పే చేస్తున్నప్పుడు అప్పుడు చెమటలు పడతాయి. అది ఏసీ అయినా వింటర్ అయినా తప్పదు. సరిగ్గా ఆ టైంలో ఆ టైమింగ్లో వైఫ్ కౌంటర్ దగ్గర ఎంట్రీ ఇచ్చినప్పుడు
జస్ట్ అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ ఒకటి అడుగుతా.
క్యూరియాసిటీ, నీ own Curiosity.
yes.
Okay,
for suppose మీకే అలాంటి సిచ్యువేషన్ వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అప్పుడు ఇంక యాక్షన్లు రియాక్షన్లు ఏముండవు. కౌంటర్ దగ్గర ఏకంగా ఎన్కౌంటరే, సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా ఉండదు.
సార్ ఇప్పుడు బాయ్ ఫ్రెండ్కి గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడూ ఒక మిస్టరీ అంటారు, మరి గర్ల్ ఫ్రెండ్కి బాయ్ ఫ్రెండ్ ఏంటి?
హిస్టరీ అంటే గతం, గతం తప్ప భవిష్యత్తు లేనోడు.
ఓకే. ఈ ప్రపంచంలో అందరికీ సంపదే ముఖ్యమా?
కాదు కాదు, కొందరు కేసు సంపద కూడా ముఖ్యం. కేసు సంపద అంటే ఎయిర్,
సార్ ఏం లేదు సార్, ఒక
ఏం లేదా అయితే ఇంకెందుకు
అలా కాదు, కూర్చోండి సార్.
మరి ఏం లేదు సార్. అది కొంతమంది ఫోన్లు చేసి ఏం లేదు సార్ అని మొదలెడతారు. ఏం లేకపోతే ఎందుకే ఫోన్ పెట్టే అంటుంటాను. ఏదో ఉంటే కదా ఫోన్ చేస్తారు, ఇప్పుడు ఏదో ఉందని అడుగుదామనే కదా.
ఓకే, ఎస్ సార్.
మరి అది అడుగు అక్షర.
ఇప్పుడు పెళ్ళి
ఈ సార్ ఏంటమ్మా మళ్ళీ నువ్వు, నేను అక్షర అన్నాను కదా చక్కగా.
అదే పెళ్లి కొడుకుని గుర్రం మీద
గుర్రం మీద తీసి కూర్చోబెట్టి
కూర్చోపెట్టుకొని పెళ్లి మండపం దాకా ఎందుకని తీసుకెళ్తారు? ఆ సంప్రదాయం ఉంది కదా, ఎందుకంటారు?
అంటే అంటే ఈ బారాత్
ఎస్ ఎస్, అదే అదే, యా.
అదేనా? ఏముంది, వెన్యూకి వెళ్ళే లోపల పారిపోవటానికి లాస్ట్ ఛాన్స్ ఇద్దామని,
గుర్రం మీద పారిపోవచ్చు.
లేకపోతే వెన్యూకి పోతాడు, ఆ తర్వాత బలి అవుతాడు, తర్వాత బలి అవుతాడు.
సుదర్శన్ గారు, మన కళ్ళకి కనిపించని ప్లానెట్ ఏంటి? గ్రహం.
ప్లానెట్ సార్ తెలుగులో చెప్పు.
ఎస్, గ్రహం,
అబ్బో తెలుగు వచ్చు. కళ్ళకి కనిపించని గ్రహం ఏది?
కనిపించని గ్రహం.
అది ఆగ్రహం. ఆగ్రహం కళ్ళకి కనిపించదు, కళ్ళల్లో కనిపిస్తుంది.
అమ్మో, వావ్. సుదర్శన్ గారు, మొగుడు పెళ్ళాలు ఆనందంగా ఉండాలి అంటే ఏం చేయాలంటారు?
మొగుడు పెళ్ళాలు అవ్వకూడదు, మొగుడు పెళ్ళాలు అవ్వకూడదు.
సుదర్శన్ గారు, మీ ఆన్సర్స్ని సీరియస్గా తీసుకుంటే జనాలు.
ఏమవుతుందంటే వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత కూడా ప్రేయసీ ప్రియుల్లా ఉండొచ్చని నేర్చుకుంటారు.
వావ్,
అంతే కదా.
బ్యూటిఫుల్.
స్నేహితుల్లాగా ప్రేయసీ ప్రియుల్లాగా ఉంటే ఇంకా ఆనందంగా ఉండొచ్చు.
చేపకి ఈదటం, పక్షికి ఎగరటం ఎవరు నేర్పారంటారు?
పొయిటిక్గా ఉంది, బాగుంది. నేను కూడా పొయిటిక్గా చెప్పడానికి ట్రై చేస్తాను. అన్నీ పక్షికి ఎగరటం ఆకాశం నేర్పింది, చేపకి ఈదటం సముద్రం నేర్పింది, మనిషికి ఈదటం ఎగరటం రెండు జీవితం నేర్పింది.
ట్రై చేయండి. వావ్. సుదర్శన్ గారు, మనిషే కోతి నుండి పుట్టాడా లేదా కోతే మనిషి నుంచి పుట్టిందా?
కోతిని అడిగి చెప్తా. చెప్పు మరి, చెప్పు.
చెప్పండి.
కాదు కోతిని అడిగి చెప్తా అన్నాను కదా, చెప్పు.
మీరు కోతిని అంటున్నారు.
జూకి వెళ్తే వాడు సింహాలను ఎవడు చూస్తాడు? భయం, దూరం దూరంగా నిలబడి ఇలా దూరంగా ఉంటారు. అదే కోతి దగ్గరికి వెళ్ళి బనానాస్ పెట్టి అని పప్ప దాన్ని ఆడిస్తారు కదా, అది కాంప్లిమెంటే.
అంటే నేను అంత యాక్టివ్గా ఉన్నాననే కదా నాకు చెప్తున్నారు, నా కాంప్లిమెంటే తీసుకుంటాను నేను.
ఇప్పుడు అమ్మయ్యా
సుదర్శన్ గారు, మీరు ఒకటి మర్చిపోయారు, మీ టోపీ.
ఏం మర్చిపోయాను? ఓ గుండు మర్చిపోయినా పర్లేదు, టోపీ మర్చిపోకూడదు. ఓకే.
సుదర్శన్ గారు, ఇప్పుడు అడిగేవాడికి చెప్పేవాడు ఎప్పుడు లోకువా అని అంటూ ఉంటారు, ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు అలా అనుకోకపోతే నువ్వు నన్ను అడగలేవు. నేను నువ్వు అడిగిన ప్రతిదానికి నాకు జవాబు తెలుసు అనుకోకపోతే నేను చెప్పలేను.
సార్, మనతో చివరి దాకా ఉండేది ఏంటిది?
జుట్టు మాత్రం కాదు, జుట్టు మాత్రం కాదు.
Trust me.
అదేంటి ఇంత ఇంత కామెడీగా చెప్తున్నారు? ఇందాక పోయిటిక్గా చెప్పారు కదా, కొంచెం పోయిటరీ యాడ్ చేసి చెప్పండి.
ఓహో, you are expecting poetry.
Yeah.
మనతో చివరిదాకా ఉండేది మన గుండె చప్పుడు.
వావ్. ఇప్పుడు లవ్ సక్సెస్ అయితే మ్యారేజ్, మరి లవ్ ఫెయిల్ అయితే?
మరో లవ్, ఇంకో ప్రేమ. ట్రెండీగా చెప్పాను కదా.
ఈ సృష్టిలో పనికి రాని వస్తువు ఏదైనా ఉంటే అదేంటి?
దువ్వెన నా దృష్టిలో.
దువ్వెన. వావ్, దువ్వెన కొనుక్కోకర్లేదు, షాంపూ అక్కర్లేదు, చాలా చాలా ఉంది. డాండ్రఫ్ ప్రాబ్లం లేదు, పెయిన్ ప్రాబ్లం లేదు.
బా, ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయని తెలిస్తే అసలు చిన్నప్పుడే చేయించుకునేవాడిని. మా ఇంట్లో వాళ్ళు చేయించేసేవారు.
యా, గ్లామర్ కూడా ఉంది అందులో.
గ్లామర్ ఉందా? సో గ్లామర్ గ్లామర్, సుఖానికి సుఖం.
వయసు తక్కువగా కనపడాలి అంటే ఏం చేయాలి?
ఏముంది, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళతో తిరగటమే.
సుదర్శన్ గారు, మా ఆడవాళ్ళందరి సమస్య ఇది.
అది సరే కానీ ఇది ఇక్కడ పెట్టాను ఓకేనా? పెట్టిన ప్రతిసారి మర్చిపోయేది పెట్టుకోండి అంటున్నావు.
ఓకే,
తల్లి నాకు చెమటలు పడతాయేమో డౌట్ వేసి.
మీ కంఫర్ట్ సార్, మీ కంఫర్ట్.
ఓకే, వెళ్ళేటప్పుడు కూడా పట్టుకెళ్ళిపోతాను.
అలా కూడా బాగున్నారు, అలా కూడా బాగున్నారు అన్నా నేను.
అవునా? ఏది ఇలాగా ఇలాగా ఇలాగా?
యా, సూపర్ సూపర్.
అబ్బో, వెరీ గుడ్. ఓకే,
పెళ్ళైన అమ్మాయిని శ్రీమతి అంటారు, మరి పెళ్ళైన అబ్బాయిని ఏమంటారు?
మందమతి అంటారు.
ఇప్పుడు ఆవలింత వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి?
ఆవలింత వల్ల అంటే యానింగ్, అదే కదా.
ఎస్.
ఇప్పుడు మ్యారీడ్ పీపుల్కి ఇంట్లో నోరు తిరగటానికి దొరికే ఒకే ఒక్క అవకాశం అది. ఏంటి ఉపయోగం అంటే జనరల్ పబ్లిక్లో చెప్పలేము, అది స్పెసిఫిక్గా మ్యారీడ్ పీపుల్కి తెలుస్తుంది ఆ విషయం.
సుదర్శన్ గారు, మరి ఇప్పుడు నిజం నిప్పు లాంటిది అంటారు, అంటే కాలుతుందా?
నిజం నిప్పు లాంటిది, కాలుతుంది చెప్తే. నిజం బాంబు లాంటిది, పేలుతుంది ఎప్పుడొకప్పుడు.
ఇప్పుడు ఏ ఎండకి ఆ గొడుగు అంటారు కదా, ఎండలు ఎన్ని రకాలు?
గొడుగులు ఎన్ని రకాల, ఎండలు అన్ని రకాలు. గొడుగులు ఎన్ని రకాల, ఎండలు అన్ని రకాలు.
సార్, రేపిస్టులకి ఉరి సరైన శిక్ష అంటూ ఉంటారు సోషల్ యాక్టివిస్టులు, అది కరెక్టే అంటారా?
అది చాలదో పెళ్లి చేయాలంటున్నారు కొందరు మ్యారీడ్ పెసిమిస్టులు.
అంటే ఉరి శిక్ష కంటే పెళ్లి పెద్ద శిక్ష అంటారా?
అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే వీడు చావలేక బతకలేక బతికినంతకాలం చచ్చినట్టు బతుకుతాడని వాళ్ళ ఉద్దేశం.
సుదర్శన్ గారు, అబ్బాయిల కంటే అమ్మాయిలు 2 రెట్లు ఎక్కువగా మాట్లాడతారని సర్వేలో తేలింది.
ఎవరు మీరు చేశారా సర్వే?
నేను కాదు, క్యాజువల్గా.
సోషల్ యాక్టివిస్టులు ఇందాక చెప్పారుగా సోషల్.
ఎస్ ఎస్, అవును. దీని మీద మీ కమెంట్స్ ఏంటి?
ఈ అబ్బాయిలు ఉన్నారే వాళ్ళు అంతే, వాళ్ళకి ఏ విషయం ఒకసారి చెప్తే అర్థమై చావదు, ఒక్కో విషయం రెండోసారి చెప్పాలి.
ఉన్నారు.
ఎక్స్పీరియన్స్లో ఉన్నట్టుందిగా, ఏంది ఆలోచిస్తున్నాం కరెక్టే?
అవును సార్. ఏదో
మొహమాట పడాము.
సోషల్ గ్యాదరింగ్స్లో కొంతమంది ఇంట్రోవర్ట్స్గా, కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్గా ఉంటారు. ఎలా ఉంటే బెటర్ అంటారు?
కోవర్ట్గా ఉండకుండా ఉంటే బెటర్.
ఓహో.
ఓకే, మీరు ఎలా ఉంటారు?
నేనా? నేను కొన్ని చోట్ల ఎక్స్ట్రోవర్ట్, కొన్ని చోట్ల ఇంట్రోవర్ట్, ఇంట్లో ఇంట్లోవర్ట్, కోవర్ట్ని మాత్రం కాదు.
అది మరీ మంచిది. ఓకే. మ్యారీడ్ పీపుల్ బ్యాచిలర్స్ కంటే ఎక్కువ కాలం జీవిస్తారంట, నిజమేనా?
అలా అనిపిస్తుంది అంతే. ఎంతకాలం బతికామో అనిపిస్తుంది.
ఇప్పుడు ఐడల్ హస్బెండ్గా ఉండాలి అని అంటే ఒక అబ్బాయి ఏం తెలుసుకోవాలి?
గృహహింస చట్టం గురించి తెలుసుకోవాలి.
సార్, మా లేడీ వ్యూయర్స్కి ఏదైనా మెసేజ్ ఇవ్వాలి అంటే ఏమిస్తారు మీరు?
మెసేజ్ నేను ఎందుకు ఇవ్వాలి? నేను ఎందుకు ఇవ్వాలి? నాకేం పని? అందులో లేడీస్కి ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళకుండా అజ్ఞాతంలోకి పోయే ఓపిక నాకు లేదు తల్లి, నన్ను వదిలేదు.
షూట్ చేసి కూడా తప్పించుకునేవాడిని ఏమంటారు? కెమెరామెన్ అంటారు.
బాగుందా?
Yeah,
shoot చేసి తప్పించుకునేవాడు వీళ్ళు ఎప్పటిదాకా చూసారు? షూట్ చేశారు ఇద్దరిని, తప్పించుకోలే?
nice nice nice, correct.
అదన్నమాట comedy comedy.
Okay, thank you so much sir. Yeah, me like చాలా సిల్లీ సిల్లీగా అనుకున్నట్టే చాలా సరదా సరదాగా కూడా అయిపోయింది షో కూడా. And thank you so much.
అమ్మయ్య అయిపోయింది అన్నట్టు చెప్పింది.
అలా కాదు, అలా కాదు,
ఓకే ఓకే, నవ్వుకున్నాం సరదాగానే అంతే కదా, వాళ్ళు నవ్వుకుంటారు.
చాలా విషయాలలో మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ప్రజెంట్ చేశారు, అలాగే పోయిటరీ కూడా చెప్పారు చాలా విషయాలలో.
ఓ సూపర్.
Correct correct.
okay, నేను వాళ్ళకి కాసేపు సరదాగా నవ్వుకోవడం. Okay, thank you, thank you so much.
Thank you so much sir.